తెలంగాణ రాష్ట్రం ఏర్పడి సుమారుగా 11 సంవత్సరాలు అవుతుంది. ఎంతో త్యాగాలతో, ఎంతోమంది ప్రాణ త్యాగాలతో, ఉద్యమాలతో తెలంగాణ రాష్ట్రాన్ని సాధించుకున్నాం. తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత ఈ 11 సంవత్సరాలలో తెలంగాణ అనుకున్న విధంగా, ప్రజలు కోరుకున్న విధంగా మరి తెలంగాణ రాష్ట్రం ఉందా? తెలంగాణ ప్రజలు ఎంత అభివృద్ధి చెందిళ్ళు? తెలంగాణ రాష్ట్రానికి ప్రజలకు మరి వచ్చినటువంటి పాలకులు, నాయకులు ఎంతవరకు మేలు చేశారు? రాష్ట్రాన్ని ఎంత అభివృద్ధి చేశారు? ఏం జరిగింది? ఎందుకంటే ఇప్పటికీ తెలంగాణ రాష్ట్రం ఏర్పడి 3 సార్లు ఎన్నికలు జరిగాయి. 2 సార్లు టీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉంది. కేసీఆర్ గారు ముఖ్యమంత్రిగా కొనసాగారు. ఇప్పుడు మూడవసారి మరి ఎన్నికలు జరగడంతో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయి కూర్చున్నారు. ఓకే, ఇదంతా బాగుంది. తెలంగాణ రాష్ట్రం సాధించుకున్నాం, కొన్ని సంవత్సరాల కల నెరవేర్చుకున్నాం. ఆ కలలు మరి సాకారం ఏ విధంగా అవుతున్నాయి? మనం ఏం కోరుకున్నాం? తెలంగాణ రాష్ట్రంలో ముఖ్యంగా నీళ్లు, నిధులు, నియామకాలు, ఈ మూడు ప్రధానంగా మాట్లాడుకున్నటువంటి విషయాలు. వాటి కోసం ఉద్యమాలు చేసినటువంటి విద్యార్థులు కానీ, ఉద్యోగస్తులు కానీ, ప్రజానికం కానీ ఎన్నో ఆశలతో ఉన్నారు. రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత మరి ఏం జరిగింది? ఇంటికి ఒక ఉద్యోగం ఇస్తాన్న కేసీఆర్ గారు మరి ఎన్ని ఉద్యోగాలు ఇచ్చారు? ఎవరు బాగుపడినరు తెలంగాణ రాష్ట్రంలో? ఉమ్మడి రాష్ట్రంలో ఉన్నప్పుడు మన తెలంగాణ ప్రాంతానికి ఎలాంటి ప్రాధాన్యత ఉండేది? తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత ఎలాంటి ప్రాధాన్యత కేంద్రంలో వచ్చింది? పల్లె వరకు కూడా ఎంత విద్య అందింది, ఎంత వైద్యం అందింది, ఎంత ఉపాధి వెళ్ళింది? ఇవి మనం ఖచ్చితంగా ఆలోచించాల్సిన విషయాలు. సామాన్యునికి అంటే ఒక పేదవాడు పొద్దున లేచి కూలి పని చేసుకుంటేనే వాడు కడుపు నిండుతుంది. ఒక ఉద్యోగస్తుడు పొద్దున లేచి తన ఉద్యోగానికి వెళ్ళొస్తేనే కుటుంబం బాగుంటుంది, కుటుంబం గడుస్తుంది. ప్రైవేట్ అయినా కావచ్చు, గవర్నమెంట్ అయినా కావచ్చు.
మరి గత 11-12 సంవత్సరాల ఈ కాలంలో తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత ప్రతి సంవత్సరము రాష్ట్రానికి ఒక బడ్జెట్ కేటాయిస్తారు. ఎందుకంటే రాష్ట్రంలోని వివిధ శాఖలకు, ప్రజలకు అన్నిటికీ కూడా అభివృద్ధి కోసం తోడ్పడాలి అని ఒక బడ్జెట్ను కేటాయిస్తారు. ప్రతి సంవత్సరము బడ్జెట్ సమావేశాలలో అసెంబ్లీలో ప్రవేశపెడతారు. ఆయా శాఖలకు ఆ బడ్జెట్ని కేటాయిస్తారు. విద్యకు, వైద్యానికి, ఉపాధికి, అంటే ఉద్యోగస్తులకు, గవర్నమెంట్ సెక్టార్లకి, ఇరిగేషన్ డిపార్ట్మెంట్కి, ఇలా కొన్ని ఉన్నటువంటి శాఖలన్నిటికీ కూడా ఆ బడ్జెట్ నుంచి మరి కేటాయిస్తారు. ఇప్పటి వరకు అంటే టీఆర్ఎస్ కావచ్చు, ఇటు ఇప్పుడు వచ్చిన 2 ఇయర్స్ దగ్గరికి వస్తుంది కాంగ్రెస్ వచ్చినా కూడా, ఈ 11-12 సంవత్సరాల కాలానికి రాష్ట్రం మొత్తం, అంటే ఒక రాష్ట్ర వ్యాప్తంగా ఒక రాష్ట్రంలో 12 సంవత్సరాల కాలంలో ప్రవేశపెట్టినటువంటి బడ్జెట్ ఇప్పటి వరకు 23,74,000 కోట్లు బడ్జెట్, పూర్తి బడ్జెట్ నేను చెప్పేది 2014 నుంచి 2026 వరకు, 26 మార్చి వరకు ఉంటుంది. ఆ యొక్క బడ్జెట్ కలిపితే మొత్తం 23,74,000 కోట్లు రాష్ట్రానికి బడ్జెట్గా కేటాయించారు. అందులో నుంచి ఏ శాఖలకు వెళ్ళాలో ఆ శాఖలకు వెళ్తూ ఉంటాయి. దాని ప్రకారం దానికి సంబంధించిన అధికారులు ఎవరైతే ఉంటారో ఆ అభివృద్ధి మీద వాళ్ళు పనిచేయాల్సి ఉంటుంది. సరే, ఈ యొక్క బడ్జెట్లో పెట్టినటువంటి ఏదైతే పెద్ద స్కీములు ఏమైతే ఉన్నాయో, అంటే టీఆర్ఎస్ కాలంలో ఇరిగేషన్ ప్రాజెక్టు పేరు మీద చాలా ఖర్చు పెట్టింది గవర్నమెంట్. ఇరిగేషన్ పేరు మీద చాలా ఖర్చు పెట్టడంతో అది ఎంతవరకు డెవలప్మెంట్ అయింది. అదే టీఆర్ఎస్ గవర్నమెంట్ రైతు బంద్ అని, పెన్షన్స్ అని ఈ యొక్క స్కీములకు బడ్జెట్ పెట్టింది. ఓకే, బాగుంది. మరి దానివల్ల ఎంత మందికి అందాయి, ఎంత అభివృద్ధి జరిగింది? 23,74,000 కోట్ల రూపాయలు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వాలు, టీఆర్ఎస్, కొత్తగా ఏర్పడిన కాంగ్రెస్ వచ్చి 2 సంవత్సరాలు అవుతుందనుకో, 10 సంవత్సరాలు టీఆర్ఎస్ గవర్నమెంటే ఉంది. అంటే సుమారుగా ఒక 19-20 లక్షలు కోట్లు వాళ్ళే ప్రవేశపెట్టిండ్రు వాళ్ళు ఉన్న టైంలో.
సంతోషం, బడ్జెట్ కేటాయించడం అనేది చాలా సంతోషకరమైన విషయమే. మరి ఎక్కడికి చేరినాయి, ఎవరికి చేరినాయి, దానివల్ల ఎంత డెవలప్మెంట్ అయింది, ఆ యొక్క డాటా ఏమైనా తీసుకొచ్చిండ్రా, ఇంత అమౌంట్ ఏమైనా అని ప్రజలకు చెప్పేటోడు ఎవరు, ఏ ఏ శాఖలకు ఎలా కేటాయించాలనేది ప్రజలకు ఎలా తెలుస్తుంది? వృద్ధులకు ఇంత ఇచ్చినాం, విద్యార్థులకు ఇంత ఇచ్చినాం, చదువు కోసం ఇంత పెట్టినాం, వైద్యానికి ఇంత ఖర్చు పెట్టినాం, ఉద్యోగస్తులకు ఇంత ఇచ్చినాం, ఇన్ని ఖర్చు పెట్టినాం, అక్కడికి పెట్టినాం, అక్కడ పెట్టినాం, అయిపోయింది. ఎవరికి ఎంత? ఒక వృద్ధుడికి తన నెలవారీగా ఒక పెన్షన్ పడంగానే తను తన ఎంత వచ్చింది, 1000 రూపాయలు వచ్చిందా, 2000 వచ్చిందా, అంతవరకే చూసుకుంటాడు, అదే ఆలోచించుకుంటాడు. ఆ ఉన్న 2000 రూపాయలల్లా తన నెలంతా ఎలా గడపాలో ఆలోచించుకుంటాడు. ఒక వికలాంగుడికి పెన్షన్ పడితే ఆ పెన్షన్ గురించి ఆలోచించుకుంటాడు. రైతులకు రైతు బంధు పడితే అంతవరకు ఆలోచించుకుంటారు. ఉద్యోగస్తులకు జీతం పడితే ఆలోచించుకుంటారు. నీ బడ్జెట్ ఎక్కడ పెట్టినావు, ఏడ పెట్టినావు, ఏడ ఖర్చు పెట్టినావు అనేది ఆలోచించే సమయం ప్రజలకు లేదు. ఇన్ని లక్షల కోట్లు మరి ఎంత బడ్జెట్, ఏ ఏ శాఖ ఎంత మిగులు ఉన్నది, అసలు ఖర్చు చేయంగా పోను మిగులు ఉన్నదా, ఇంకా భారం పడిందా? ఇంత బడ్జెట్ అప్పు తీసుకొచ్చే పెడుతున్నారు కదా, అప్పు అయితే మరి ప్రతి ఒక్క పౌరుడి మీద వేస్తున్నారు కదా, అప్పు తీసుకొచ్చి పౌరుడి మీద వేస్తున్నారు. మరి డెవలప్మెంట్ కూడా చెప్పాలి కదా, ఈ యొక్క శాఖలకు ఇంత కేటాయించినామని చెప్పాలి కదా. ప్రతి పౌరుడికి ఈ విషయాన్ని ఎందుకు చెప్పలేకపోతున్నది ప్రభుత్వాలు? ఒక 20,000 కోట్లు ఒక చెరువులు తవ్వడానికి కేటాయించినాం అనుకుందాం సపోజ్, లేదా రోడ్ల కోసం కేటాయించినాం, రోడ్ల పనులు జరిగినాయి. ఒక 100 కోట్లతోని ఒక సీసీ రోడ్లు వేసినాం ఫలానా నియోజకవర్గంలో. ఆ 100 కోట్లకు ఇంత ఖర్చు అయింది, ఇంకింత మిగులు ఉన్నది. లేదు 100 కోట్లు ఖర్చు అయింది, ఇంకా సరిపోలేదు, మరి ఎందుకని చెప్పారు? ప్రజల కోసం కాదా మీరున్నది? ప్రజలకు చెప్పాల్సిన బాధ్యత మీ దగ్గర లేదా? ఓటు కోసం కావాలనుకున్నప్పుడు ఇంటి గడప దాకా వస్తారు. ప్రభుత్వాలు ఏర్పడిన తర్వాత, ముఖ్యమంత్రులుగా కూర్చున్న తర్వాత సమాధానం ఎందుకు చెప్పలేరు ఈ ప్రభుత్వాలు? అప్పటి నుంచి ఇప్పటి వరకు ఈ 12 సంవత్సరాలలో ఎంత విద్యా శాతం, ఎంత అక్షరాస్యత శాతం పెరిగిందో, ఎంత ఉపాధి పెరిగిందో, తలసరి ఆదాయం ఎంత పెరిగింది, తలసరి ఆదాయం పెరగడంతో పాటు ఒక్కొక్క మనిషి మీద ఎంత అప్పు ఉంది, ప్రతి విషయాన్ని ప్రజలకు తెలియజెప్పినప్పుడే నిజమైన పాలకుడు నమ్మకస్తుడుగా ఉంటాడు. మన ఇంట్లో ఒక 100 రూపాయలు మనం ఈరోజు పట్టుకొస్తే ఆ 100 రూపాయలు దేనికెంత ఖర్చు పెట్టుకున్నాం, ఇంకెంత మిగిలింది అనేది కుటుంబానికి చెప్పుకుంటాం మనం. ఉప్పుకు, పప్పుకు, నూనెకు ఇంత ఖర్చు అయింది, ఒక 10 రూపాయలు మిగిలింది. లేదు ఈ 100 రూపాయలు సరిపోలే, పైగా ఇంకో 20 రూపాయలు ఎక్కువైందని చెప్పుకుంటాం కుటుంబానికి. మరి రాష్ట్రం అంటే ఒక కుటుంబమే కదా, రాష్ట్రానికి ముఖ్యమంత్రి అంటే ఒక కుటుంబ పెద్దే కదా. పెట్టిన ప్రతి బడ్జెట్లో ఇంత ఖర్చు అయింది, ఈ శాఖకి ఇంత ఉన్నది, ఎందుకు చెప్పలేకపోతున్నాయి ఈ ప్రభుత్వాలు? 23,74,000 కోట్ల రూపాయలు అంటే లెక్క ప్రకారం చూసుకుంటే మామూలుగా అర్థమయ్యేలా చెప్పాలనుకుంటే సరే, ఈ 23,74,000 కోట్ల రూపాయలను సరే ఒక కుటుంబానికి పంచుదాం అనుకుందాం. అందులో నుంచి ఒక కుటుంబానికి 1 లక్ష రూపాయలు ఇద్దాం. ఒక కుటుంబానికి సుమారుగా 4 కోట్ల జనాభా ఉంది మన తెలంగాణలో. 4 కోట్ల జనాభాను కుటుంబాలుగా చేసి చూస్తే 1 కోటి కుటుంబాలని మాట్లాడతారు రాజకీయ నాయకులు. తెలంగాణ కోటి కుటుంబాలు ఉన్నాయంటారు. సరే, ఇదే కోటి కుటుంబాలకు ఒక్కొక్క కుటుంబానికి ఒక్కొక్క లక్ష పంచితే, ఒక్కొక్క లక్ష పంచితే సుమారుగా ఎంత అవుతుంది? సుమారుగా 2 కోట్ల పైన కుటుంబాలకు ఇవ్వచ్చు. సరే, 2 లక్షల చొప్పున ఇచ్చిన 2 లక్షలు ఇస్తే కోటి కుటుంబాలు, ఇంకా ఇంకా ఇంకుంటారు పైన. కుటుంబానికి 2 లక్షలు ఇస్తే ఆ బడ్జెట్ సరిపోతుంది. అంటే నువ్వు ఎంతటి అభివృద్ధి చేయొచ్చు ఈ ప్రభుత్వాలు గమనించండి. నేను లెక్కల ప్రకారం అనేది అట్లా అందాజ వేసి చెప్పిన, బట్ విషయం చెప్తున్నా. ఈ బడ్జెట్ ప్రవేశపెట్టి ఎంతవరకు రాష్ట్రం అభివృద్ధి జరిగిందో, ఎంతవరకు నెంబర్ 1 స్థానంలో ఉంటున్నాము. ప్రభుత్వాలు చేయాల్సిన పని ఏంటిది? ఒక పేదవాడు కూడా ఉండొద్దు రాష్ట్రంలో కానీ దేశంలో కానీ. వారి కోసమే కదా ప్రభుత్వాలు నిలబెట్టుకునేది. ఒక ఊరికి ఒక పెద్ద ఒక పంచాయతీ ఒక పెద్దను ఎన్నుకుంటారు. అంటే మా కష్టాలు వచ్చినా మా బాధలు వచ్చినా చెప్పుకుందాం తనకని. అంటే ఆ కుటుంబాన్ని మొత్తము చూసుకునే బాధ్యత ఒక తండ్రికి ఉంటుంది కదా. ఒక తండ్రి చెడ్డవాడైతే కనుక కుటుంబం కూడా నాశనం అయిపోతుంది. అలాంటి తండ్రి స్థానంలో ఉన్నటువంటి ఒక ముఖ్యమంత్రి కావచ్చు, ఆయన కింద ఉన్నటువంటి నాయకులే కావచ్చు, అంటే మంత్రులు ఉంటారు, ఎమ్మెల్యేలు ఉంటారు, వీరందరూ కూడా కుటుంబ బాధ్యతలు, అంటే రాష్ట్రం అనే కుటుంబ బాధ్యతలు సక్రమంగా చేయాల్సినటువంటి వ్యక్తులు వీరు. రాష్ట్ర ప్రభుత్వం అమలు చేసేటువంటి ప్రతి పైసా ప్రజలకు తెలియజెప్పాలి. ప్రతి పైసా జవాబుదారీతనంగా ప్రభుత్వాలు ఉండాలి ప్రజలకి. జవాబుదారీతనంగా లేకపోతే గనక మీరు పాలకులుగా అనర్హులు అనేదే అర్థమవుతుంది. బెదిరించి బ్రతకటము అలవాటైపోతుంది రాజకీయ నాయకులకు. అయ్యా బాంచన్ అని ఓటు కోసం అడుక్కుని ఈ రోజున వాళ్ళ తలల మీద కూర్చుని అణగదొక్కే పరిస్థితులు పాలకుల దగ్గర ఉంటున్నాయి. ఇన్ని లక్షల కోట్ల బడ్జెట్ ప్రవేశపెట్టేటప్పుడు రాష్ట్రము ఎంత ఉన్నత స్థాయిలో ఉండాలి, ఎంత డెవలప్మెంట్ జరగాలి. ఎక్కడ చూసినా మురికి కాలువలకు, దోమలకు, ఈగలకు రోగాలు. ఒక రోజుకు ఒక ఊరిలో సగం ఊరు దవాఖానా పొంట తిరుగుతూనే ఉన్నారు, దవాఖానాలలో వంటున్నారు, చదువులు లేక ఆగమైపోతున్నారు. ప్రభుత్వ స్కూల్స్ కూడా మూతపడుతున్నాయి. కానీ చదువుకు, ఎడ్యుకేషన్ కోసం ఇంత బడ్జెట్ కేటాయిస్తున్నామని మాట్లాడుతున్నారు. కానీ చదువుకోండి అని ఏ ఒక్క మంత్రి చెప్పడు, ముఖ్యమంత్రి పిలుపునివ్వడు. స్కూల్స్ డెవలప్ చేయరు, పిల్లలకు చదువు ఇంటి దాకా పోదు. హాస్పిటల్, పెద్ద హాస్పిటల్ కట్టినామంటారు, కానీ అందులో పోతే డాక్టర్స్ ఉండరు, ట్రీట్మెంట్ ఉండదు. బడ్జెట్ విషయాలే కానీ, అభివృద్ధి విషయాలే కానీ, మరిన్ని విషయాలతో క్లుప్తంగా మీ ముందుకు రాబోతున్నా. ఇప్పటి వరకు పెట్టిన బడ్జెట్ 23,74,000, ఎగ్జాక్ట్గా అదే అమౌంట్ 2014 నుంచి 26 వరకు. కావాలంటే చూడండి. ఈ బడ్జెట్కు మాత్రం సమాధానం ప్రభుత్వాలు చెప్పాలి, ప్రజలకు చెప్పాలి. ఎందుకంటే పాలకులు అంటే ప్రజలకు దాసులే, రాజులు కాదు మీరు. కాబట్టి ఇంకా అనేక విషయాలతో మీ ముందుకు వస్తా, ప్రశ్నిస్తా, ప్రతి విషయాన్ని క్లుప్తంగా మీకు వివరిస్తా. సపోర్ట్ చేయండి, చూడండి, ప్రతి ఒక్కరికి షేర్ చేసి ఈ ఛానల్ మనది అని ముందుండి నడిపించండి. మీ వెంట JK media ఉంటుంది. Thank you. నేను మీ కిషోర్.